ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్రానికి అభివృద్ధి నిధులు, వివిధ సమస్యల పరిష్కారంపై వినతి పత్రాలు అందజేశారు. రాష్ట్రానికి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల పట్టణ ఇళ్ల మంజూరు, స్మార్ట్ సిటీ పథకం కాలపరిమితిని పొడిగింపు, హైదరాబాద్లో రోడ్ల విస్తరణకు రక్షణ శాఖ భూముల బదలాయింపుపై వినతి పత్రాలు అందజేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, మనోహర్ లాల్ ఖట్టర్ను కలిశారు. పార్టీ ఎంపీలను వెంటబెట్టుకుని ఇద్దరు కేంద్ర మంత్రులతో వేర్వేరుగా భేటీ అయిన సీఎం రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ సమస్యల్ని విన్నవించారు. ముందుగా కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసి రాష్ట్రానికి రెండు లక్షల డెబ్బై వేల పట్టణ ఇళ్లను బెనిఫిషియరీ లెడ్ కన్స్ట్రక్షన్ విధానం కింద మంజూరు చేయాలని కోరారు. ఇంటి నిర్మాణ వ్యయం నిధులను సైతం పెంచాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. పీఎంఏవైయూ కింద ఇప్పటివరకు తెలంగాణకు లక్షా యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు ఇళ్లు మంజూరు చేసి రెండు వేల మూడు వందల తొంభై పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు గ్రాంటుగా ప్రకటించారని, వీటిలో ఇప్పటివరకు పదహారు వందల ఐదు పాయింట్ ఏడు సున్నా కోట్లు మాత్రమే విడుదల చేశారని తెలిపారు. మిగతా నిధులను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. స్మార్ట్ సిటీ మిషన్ కింద వరంగల్లో నలభై ఐదు పనులు పూర్తవగా ఐదు వందల పద్దెనిమిది కోట్లతో చేపట్టిన అరవై ఆరు పనులు కొనసాగుతున్నాయని, కరీంనగర్లో ఇరవై ఐదు పనులు పూర్తవగా రెండు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయంతో చేపట్టిన ఇరవై రెండు పనులు కొనసాగుతున్నాయని గుర్తు చేశారు. పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నందువల్ల ఈ ఏడాది జూన్ ముప్పైతో ముగిసే పథకం కాలపరిమితిని రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు పొడిగించాలని కేంద్ర మంత్రిని కోరారు. అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి అనేక సమస్యలపై వినతిపత్రం అందజేశారు. హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల రోడ్ల విస్తరణ, ఫ్లైఓవర్ల నిర్మాణం తదితరాల కోసం రక్షణ శాఖ భూములు అవసరముందని తెలిపారు. రావిర్యాలలో తెలంగాణకు చెందిన రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాల భూములను ఇమారత్తు పరిశోధన కేంద్రం ఉపయోగించుకుంటోందని, అందుకు ప్రతిఫలంగా రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి బదలాయించాలని కోరారు. వరంగల్కు సైనిక పాఠశాలను మంజూరు చేయాలని సీఎం రక్షణ మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. రెండో రోజు పర్యటనలో భాగంగా నేడు ముఖ్యమంత్రి మరికొంతమంది కేంద్ర మంత్రులను కలిసే అవకాశముంది.